ఓవరాల్గా ఇదేంటి, ఇది కుట్రనా లేకపోతే యాదృచ్ఛికమా? మొదటి నుంచి నేను అదే అడుగుతున్నా, కుట్ర నేను ఏం చెప్పట్లేదు, యాదృచ్ఛికం కూడా అయ్యి ఉండొచ్చు అని కూడా చెబుతున్న పరిస్థితి. మరి చిన్నపరెడ్డి గారికి ఎందుకలా అర్థమైందో నాకు తెలియదులే కానీ, సో ఓవరాల్గా ఎలా చూడొచ్చు అంటారు? పవన్ కళ్యాణ్ భద్రతకి సంబంధించిన విషయంలో చిన్నపరెడ్డి గారు ఒక మాట అన్నారు, జెడ్ ప్లస్ సెక్యూరిటీ కావాలని ఎందుకు ఇంత డ్రామాలు వేయాల్సిన అవసరం ఏంటి, మీకు అక్కడ ఉంది కదా తెచ్చుకోండి, తెచ్చుకోకుండా ఎందుకు ఇలాంటి కథలన్నీ ఎందుకు పడుతున్నారని చెప్పేసి అని అంటున్నారు. ఏమంటారు?
రాజు గారు, మీకు అట్లాగే మిగతా ప్యానెల్లో మిత్రులందరికీ నమస్కారం. ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు కూడా కొంచెం మీరు నేను మీరు వేసుకోవద్దు, వాళ్ళు ఏం అవసరం లేదు, వాళ్ళు వాళ్ళు ఒకటే అంతా, రేపు పార్టీలు అన్నీ ఒకటే, మనం మీరు మీరు నేను వేసుకోవద్దు, ఎందుకంటే వ్యక్తిగతం ఏం కాదు. కానీ నేను రామారావు గారు చెప్పింది, అట్లాగే రామ్మోహన్ నాయుడు గారు చెప్పింది అన్ని విన్నాను కనుక, చిన్నపరెడ్డి గారు చెప్పింది కూడా ఏమంటున్నా ప్రభుత్వం ఎవరికి ఉంది ఇప్పుడు అని అడుగుతున్నాను. ఇప్పుడు దొంగే దొంగ అన్నట్టు ప్రభుత్వం బాధ్యత కదా, భద్రత. ఒక ఉప ముఖ్యమంత్రికి బాధ్యత కల్పించలేని ప్రభుత్వం ఇంకోరి మీద ఎట్లా ఆరోపణ చేస్తారు? గతంలో రెండు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు చనిపోయినప్పుడు ఎవరున్నారు ముఖ్యమంత్రిగా? మనకు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు ఏమన్నారు? వారి మీద వీరు అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎంత దుర్మార్గంగా మారిందంటే మధ్యయుగ రాజకీయాలకు పోతున్నాం అంటున్నాం. ఆనాడు ప్రభుత్వాన్ని నిందించారు, సిబిఐకి అప్పచెప్పన్నారు. ఆ తర్వాత ఏమైంది? వాళ్ళ అధికారానికి వచ్చినాక ఏం చేశారు? ఇది వైఎస్ఆర్సీపీ అంతేందుకు కోడి కత్తి కేసు ఉన్నది, అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు? కూటమి ప్రభుత్వం అధికారంలో. మరి దాన్ని ఏమైంది అంటే చిలువను పలువలు చేసి, నిజంగా చెప్పానంటే మీరు ఏమన్నా యాభై ఏళ్ళ జర్నలిస్ట్, యాభై ఏళ్ళ నుంచి జర్నలిస్ట్గా ఉన్నాను, మన మీడియా కూడా దీన్ని దాన్ని రెండు చూపిస్తున్నాం కరెక్టే, కానీ ఇట్లా ఎందుకు అది జరుగుతుందని అంటున్నాను నేను. ఇవాళ అదే అంటున్నాను. ఇవాళ అధికారంలో ఎవరున్నారు?
ఎస్,
చిన్నపరెడ్డి గారు నా చుట్టం కాదు, పక్కం కాదు. చిన్నపరెడ్డి గారు అన్న విషయంలో రెండు విషయాలు ఉన్నాయి.
అవును.
సరే, పార్టీ మారుద్దా ఎవరైనా? రాజకీయం నా ఇష్టం కదా. ఇవాళ చూస్తున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, విజయసాయి రెడ్డి గారు మంచి ఉదాహరణ. ఇంతమంది మారుతుంటే లేనిది ఈ ఈ ఫలానా ఒక కార్యకర్త మారిందంటే మారకపోతే నష్టం ఉంది, మారితే నష్టం ఉంది మనకు. ఎవరు చేయాలి? మూడంచెల భద్రత అంటే తన సొంత భద్రత ఉంది, ఇది ఉన్నది.
అవును
నేను పవన్ కళ్యాణ్ అభిమానిని, పవన్ కళ్యాణ్ మీద చాలా గౌరవం ఉన్నది, మీకు తెలుసు నాకు నా గురించి. ఏమంటాను, పవన్ కళ్యాణ్ గారికి చిన్న చీమ చెట్టుకు మన చీమని జరిగినా హాని జరిగితే నేను బాధపడే వాళ్ళు నేను ఒక్కడిని.
అవును.
కానీ అంత సమస్య కాదు కదా అంటున్నాను నేను. అభిమానం వేరు. ఇవాళ ప్రభుత్వంలో ఉన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆయనకి భద్రత కల్పించలేకపోతే హోమ్ మినిస్టర్ అందామా, ఎవరిని అందాం, ముఖ్యమంత్రి గారిని అందామా?
ఎస్.
ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు నిజంగా చెప్పాలంటే సరిదిద్దుకోవాల్సిన అవసరం. ఇట్లాంటిది ఏమైనా జరిగితే వెంటనే ఏం చేయాలంటే ఈ ప్రభుత్వము నిందితుని అరెస్ట్ చేయాలి, చేయాలి అంటున్నాను నేను. చేసే శక్తి అదే అరెస్ట్ చేసే అధికారం ఉంది, శక్తి ఉన్నది మీకు, ఎదుటి మీద ఏనుడు ఎందుకు అనడం అంటున్నాను. ఇవాళ అధికారంలో లేదు కదా, జగన్మోహన్ రెడ్డి అయితే అధికారంలో లేడు కదా, ఎందుకు బాధ బదనం చేద్దాం, ఎందుకు పోదాం, మనం మనం సర్దిద్దుకుందాం అంటున్నాను నేను. అది విడిచిపెట్టి రేపు జగన్మోహన్ రెడ్డి గారు అభిమానికి అప్పుడెప్పుడు దిగిందంటే నేను వంద ఫోటోలు చూపెడతా, వరుసగా పార్టీ మారిన వాళ్ళందరూ చూపెడితే అట్లాగే ఉంటాయి పాత ఫోటోలన్నీ జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటాయి. వయా మీడియాగా ఇప్పుడు తెలుగుదేశంలో చేరలేని వాళ్ళు చాలా మంది వైసీపీలో చేరుతున్నారు అంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మన వైసీ మన వైఎస్ మన మన సాయిరెడ్డి గారు ఏమన్నారు? నాకు పవన్ కళ్యాణ్ చాలా మిత్రుడు అన్నారు పార్టీ మారేటప్పుడు, చాలా మిత్రుడు అన్నారు ఆయన. మరి ఏమన్నట్టు అంటే నిజంగానే మనం సాయిరెడ్డి గారు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఎన్ని తిట్లు తిట్టిండు, ఏ రకంగా మాట్లాడిండు? అందుకని నేను ఏమంటున్నానంటే వాళ్ళు పార్టీ మార్చే వచ్చే వాళ్ళకున్నది ఇక్కడ దాకా రాణించుకునే కథ ఎందుకు జరిగింది? ఇవాళ భద్రతా వైఫల్యం అంటే వెంటనే భద్రతా వైఫల్యం చేసిన పోలీసుని సస్పెండ్ చేయమనండి, చేతులు లేదా? హోమ్ మినిస్టర్ గారు కూడా సరిగ్గా పనిచేయలేదని చెప్పి అంతకుముందు కూడా ఈయన అన్నాడు కదా, ఆమె భరించింది ఒక రకంగా చెప్పాలంటే. నేనేమంటున్నాను, ప్రభుత్వంలో ఉన్నామా లేకుంటే ప్రతిపక్షంలో ఉన్నామా అని ఆలోచించుకోమనండి. జగన్ మనకు పవన్ కళ్యాణ్ గారు కానీ లేకుంటే ఇతరులు గారు అంటున్నారు.
Yes yes.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ మీద బదనాం చేసే బదులు మీరే కదా చక్కదిద్దుకోవాల్సింది, మీరే కదా వ్యవస్థ మొత్తం మీ చేతిలో ఉంది. నిజంగానే మీరు అధికారంలో లేరనుకోండి, జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణ చేస్తే వారు అధికారంలో ఉండి చేయొచ్చు. మన భద్రతా వ్యవస్థ వైఫల్యాన్ని మనం కప్పుచ్చుకోవద్దు, ఖచ్చితంగా చేయాలి. ఆయన ప్రాణాలు విలువైన, ఇంతకుముందు రామారావు గారు చెప్పినారు, ఏకీవిస్తున్నాడు, వాళ్ళ ప్రాణాలు విలువైన తప్పనిసరి రక్షించుకోవాలి. కానీ ఈ పేరు మీద తన సొంత భద్రత పోయింది, అట్లాగే ప్రభుత్వం ఇచ్చే భద్రత పోయింది అంటే ఎవరికి కారకులు అంటున్నాను.
Yes.
ఖచ్చితంగా వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలంటున్నాను. ప్రభుత్వమే అంటున్నాను నేను, వ్యక్తులు అంటే పార్టీలు కాదు. ఇవాళ పార్టీల మీద ఒకరి మీద ఒకరు బురద బురద చల్లుకొని ఇవాళ మనం ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నాం? ఆ మనిషిని ఎంతసేపు అండి మనకి ఇవాళ ఒక మనిషి గురించి తెలుసుకోవడం ఎంతసేపు?
Yes.
ఆయన గతంలో పార్టీలో ఉన్నాడు, ఆయన నిజంగా అక్కడికి ఎందుకు వచ్చాడు, ఏ రకంగా వచ్చాడు, ఏ పర్మిషన్ తో వచ్చాడు, ఆ కార్డు ఏమిటి పరిశీలిస్తానికి ఇంత వ్యవస్థ ఉంది కదా. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్నది, అక్కడికి వచ్చి ఏం చేశాడు ఆయన? పక్కన ఉండేమే కరెక్ట్ అంటే కాదు కదా, లేదు ఏమైనా వెపన్ పట్టుకొని వచ్చిండా, ఏం చేసిండా అని తెలవాలి కదా అంటున్నాను నేను. అంటే ఇటువంటి విషయాన్ని మీరు ఏమన్నా నాకు చాలా బాధగా అనిపిస్తుంది ఏంటంటే, ప్రతిపక్ష ఇప్పుడు ఎన్నికలు కూడా లేవు రాజు గారు, ఎన్నికలు ఉన్నాయి ఇప్పుడు ఏమన్నా? ఎన్నికలు కూడా లేవు కదా, ఎందుకు ఈ రాద్ధాంతం అంటున్నాను.
అవును అవును.
ఇవాళ మన ప్రభుత్వం ముఖ్యంగా హోంశాఖ నిజంగా విచారణ జరిపించాలి. ఆ మనిషి ఏ ఉద్దేశంతో వచ్చిండు, ఆయన జనసేన పార్టీ కార్యకర్తను ఆయన చెప్పుకుంటున్నాడు, గత మూడేళ్ల క్రితం అక్కడ ఉండొచ్చు. చాలా మంది తెలుగుదేశంలో చేరకుండా డైరెక్ట్ మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు బండ బూతులు తిట్టిన వాళ్ళు ఇవాళ మన జనసేనలో చేరుతున్నారు. ఎట్లా చేర్చుకుంటున్నారు మరి? కూటమి ధర్మాయితీ ఉండాలి కదా, ఎందుకు చేర్చుకుంటున్నారు? వీళ్ళందరూ కూడా అంటున్నాను నేను, చాలా మంది ఎమ్మెల్యేలు ఎంపీలు చేరుతున్నారు, చూస్తున్నాం కదా మనం. అంటే అధికారం ఎక్కడ ఉంటే కప్పల తక్కడిలాగా వీళ్ళందరూ అటు పోతారు. ఇక్కడ అక్కడ అంతకుముందు కూడా జనసేన జనసేన నుంచి కూడా ఇటు పోయిన వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం నుంచి కూడా వైసీపీకి మారిన వాళ్ళు లేరంటారా పార్టీలో?
ఓకే.
మరి వాళ్ళందరూ ఏం కావాలి? అందుకని ఇప్పుడు కోడికత్తి కేసులో ప్రతిపక్షంలో ఉన్నామా అధికార పక్షంలో ఉన్నామా నేను అడుగుతున్నా. కోడికత్తి కేసులో ప్రతిపక్షంలో ఉన్నారు వారు, అట్లాగే వైఎస్ జగన్ మన వివేకానంద రెడ్డి హత్య కేసులో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు.
అవును.
ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాట్లాడాల్సిన మాటలు ఇప్పుడు వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు అంటున్నాను. దీన్ని స్పష్టంగా విచారణ జరపాలి, దోషి ఎవడు తేలితే తేలితే వాడు శిక్షించాలి.
ఎస్ ఎస్ ఎస్. అవును.
ప్రభుత్వం దగ్గర అధికారం ఉంది కదా, ఇప్పుడు కత్తి చేతిలో మీరు పట్టుకొని అవతల వాడి కత్తి చేతిలో అవతల వాడు ఉన్న దగ్గర మనం అంటే ఎట్లా అంటున్నాను నేను.
ఓకే. ఎస్. అవును అవును.
దయచేసి దీన్ని విచారణ జరపాలి.
అదే నేను ఇంత ఇంతకుముందు ఎస్ సార్ ఇంతకుముందు నేను ఇంతకుముందు నేను టీడీపీకి సంబంధించినటువంటి ప్యానలిస్ట్ని కూడా అదే అడిగాను.
మన పవన్ కళ్యాణ్ గారికి డెడికేటెడ్ భద్రత ఇవ్వద్దని మనం అంటేం కదా, ఇప్పుడు వాళ్ళు ఇవ్వద్దని అనుకోండి తప్పు అవుతుంది, మన చేతిలో ఉంది కదా.
నేను నేను అడిగింది అదే. మరి ఎందుకు ఈ రోజు జరిగిన ఘటన కాదు కదా ఇది, గతంలో కూడా అనేక సందర్భాల్లో జరిగాయి.
అదే
మరి భద్రత విషయంలో ఎందుకని పట్టించుకోవట్లేదు అనే విషయాన్ని నేను కూడా ఉటంకించాను.
ఐపీఎస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసర్ గతంలో చూసినా ఆయన అడవులు తిరిగిందండి.
ఐపీఎస్ ఆఫీసర్ జరిగింది, పల్నాడులో జరిగింది.
ఆయన గతంలో గిరిజన ప్రాంతాలు తిరిగిండు, అప్పుడు లేని ఇది ఎందుకు వచ్చింది అంటున్నాను.
సో ఇవన్నీ ఎస్ ఎస్ అవునవును
ఎందుకంటే దయచేసి మీరు వారిని బదనాం చేసేందుకు మిమ్మల్ని మీరు కించపరచుకోకండి, ప్రభుత్వాన్ని కించపరచుకోండి అంటున్నాను.
అవును
పార్టీ నాయకులే మీరు, నేను ప్రభుత్వాన్ని నమ్ముతున్నా, చంద్రబాబు నాయుడు మంచోడు అంటున్నాను, ఇవాళ మా ప్రభుత్వం ఉంది అంటున్నాను.
అవును
మరి మీ మధ్య విభేదాలు ఉన్నాయా అని మనం మనం కూడా ప్రజలకు వస్తుంది కదా. కూటమి మధ్యనే మన ఏమన్నా విభేదాలు ఉన్నాయని అర్థమవుతుంది కదా మనకు.
అవును సార్, అవును
అంటే ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి గతంలో హోమ్ మినిస్టర్ గారిని ఆయన అన్నప్పుడు కూడా శాఖ నేను తీసుకుంటానంటే ఎవరిస్తారు శాఖ?
సార్
ముఖ్యమంత్రి కదా. హోమ్ మినిస్టర్ ఆమె మంచిది కనుక ఆమె ఓ రకంగా చెప్పాలంటే చాలా సర్దుకుపోయింది అంటున్నాడు.
అవును yes
హోమ్ మినిస్టర్ విఫలమైంది అని మాట అనుకుంటే ఎవరు అంటున్నారు?
okay sir
ఉప ముఖ్యమంత్రి అంటున్నాడు సాక్షాత్తు అంటున్నారు. మంత్రివర్గం ఒక మాట చెప్పి ముగిస్తాను రాజు గారు, మంత్రివర్గం అంటే సమిష్టి బాధ్యత, ప్రభుత్వం అంటే సమిష్టి బాధ్యత.
okay yes
మీరు అందరు కలిసికట్టుగా ఉన్నా లోపల విభేదాలు ఉన్నా మీ విభేదాలను బయట పెట్టుకోకండి అంటున్నాను. భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది.
okay
ఇప్పటికి కూడా జెడ్ కేటగిరీ జెడ్ కేటగిరీ భద్రత ఇవ్వమనే కోరుతున్నాను. వాళ్ళతో వాళ్ళతో నేను కూడా కోరుతున్నా. ఇచ్చేది మీ చేతిలో ఉంది కదా. అంతే ఇంతకుముందు చెప్పారు కదా చిన్నపరెడ్డి గారు, పైన మీద కింద మీద ప్రభుత్వం కదా.
okay
గతంలో వేరే ప్రభుత్వం అంటే ఇవ్వడానికి కష్టం ఉంటుండే.
yes
ఇప్పుడు ఆటోమేటిక్ తెచ్చుకుందాం. మోడీ గారు ఇప్పుడు మరి రేపు ఇవాళ నిర్మలా సీతారామన్ గారు నిన్న వచ్చారు, మనకు అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి, తెచ్చుకుందాం అంటున్నాను నేను.
okay sir,
సరే.
yes yes time అయింది. యా ఓకే ఓకే అప్పారావు గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్.
రాజుగారు, ఆంధ్రప్రదేశ్ ప్రజల దురదృష్టం ఏంటంటే బాధ్యత గల ప్రతిపక్షం లేకపోవడం. వాళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా వాళ్ళ అవకాశాలు ఇవ్వలేదు. వాళ్ళు చేసిన ఆ పరిపాలన.